ఘనంగా మసీద్-ఏ-ఖాదర్-నవాజ్-ఖాన్ మసీద్ ప్రారంభోత్సవం. నెల్లూరు రూరల్లోని ముప్పై ఒకటో డివిజన్ స్థానిక రామకోటయ్య నగర్ ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గాలో మసీద్-ఏ-ఖాదర్-నవాజ్-ఖాన్ మసీదు ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టిడిపి నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం ఆసిక్ అలీఖాన్ మాట్లాడుతూ మైనార్టీలందరూ సంయుక్త సహకారంతో ఈ ప్రాంతంలో మసీదును నిర్మించుకున్నామన్నారు. స్థానిక మైనార్టీ నేత జమీర్ మాట్లాడుతూ మైనార్టీలకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి సహకారం మరువలేనిదన్నారు. మైనార్టీ సోదరులందరూ కోటంరెడ్డి సోదరులకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ నేతలు, స్థానిక కమిటీ నేతలు ఆషిక్, జామీర్ బాయ్, షఫీ, బషీర్, షంషుద్దీన్, రియాజ్, హఫీజ్, హమీద్, జనీభాషా, రెహమత్, కరిమల్లా, ఖాదర్ భాషా, ఎస్దాని, జాఫర్, బాబు, కయ్యూమ్, రఫీ, నౌషాద్, ఖాదర్ భాషా పలువురు మత గురువులు తదితరులు పాల్గొన్నారు. పాయింట్.
నమస్కారం. ఈరోజు ఏదైతే నక్కా గోపాల్ నగర్ మరియు రామ్కోటయ్య నగర్ ఈ కొత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గాలో ఖాదర్ నవాజ్ ఖాన్ మసీదే ఖాదర్ నవాజ్ ఖాన్ అని చెప్పి మసీదుని కూడా ఈరోజు కూడా మా మైనార్టీలందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో వారి అండదండలతో ఈరోజు కూడా మైనార్టీలందరూ కూడా మసీదు నిర్మించుకోవడం జరిగింది. అయితే ఈ నిర్మి నిర్మించుకున్న మసీదు ప్రారంభోత్సవానికి మన ప్రియతమ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు విచ్చేసి ఇక్కడ ప్రార్థనలు కూడా చేయడం చాలా సంతోషం అనిపిస్తుంది. మా మైనార్టీలకు ఎప్పుడు కూడా అండగా నిలబడే కోటంరెడ్డి సోదరులకు మా మైనార్టీల తరపున ఎప్పుడు కూడా దువా చేస్తూ ఉంటాము. అదేవిధంగా మైనార్టీలకు అనేక సమస్యల మీద వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా తోడుగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమంతా కూడా కోరుకుంటూ మాకు అండగా నిలబడిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ మసీదు నిర్మించుకోగానే కోటంరెడ్డి ఎమ్మె శ్రీధర్ రెడ్డి గారిని పిలవంగానే ఆయన వచ్చి ప్రారంభోత్సవం చేసిన దానికి ఆయనకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆయన ఆయన మాకు చాలా అండగా నిలబడి ఇక్కడ మేము నిర్మించుకోవడానికి ఆయన సాయశక్తులు ప్రయత్నించి మేము మసీదుని నిర్మించుకోవడానికి ఆయన సహాయం చేశారు. ఆయనకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆయనకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. ముస్లిం కమ్యూనిటీ మొత్తం శ్రీధర్ రెడ్డి గారికి రుణపడి ఉంటాము.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గత యాభై ఏళ్ల నుంచి ఈ స్థలంలో మా పూర్వీకుల సమాధులు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఈద్గా నమాజ్ కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ మధ్య మేము ఈద్గాని సరిగా నిర్మించుకోవాలని ప్రతిపాదన వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా మాకు వెన్నుండి ఈ కార్యక్రమం పూర్తయ్యేందుకు సహకరించారు. ఇప్పుడు ఇదే ప్లేస్లో కొంత భాగంలో మస్జిద్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ ఈ పవిత్రమైన ఈ ప్రాంతంలో నిత్యం నమాజులు ఖయామత్ వరకు జరుగుతాయి. ఇది కూడా ఇక్కడున్న ముస్లిమ్స్ అందరికి కూడా అందుబాటులో ఇక్కడ రోడ్డు పక్కనే మసీద్ ఉండడం వల్ల అటు ఇటు పోయే ప్రయాణికులు కూడా ఎవరన్నా టైం అయిపోతే వెంటనే వచ్చి ఇక్కడ నమాజ్ చదువుకునే అవకాశం ఉంది. రోడ్డు పక్కన చాలా తక్కువ మసీదులు ఉన్నాయి కాబట్టి మా అందరి అదృష్టం కొద్దీ ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి వీళ్ళిద్దరి సహకారంతో ఈ కొత్తూరు రామకోటయ్య నగర్ ప్రాంతంలో ఒక మంచి మసీదు నిర్మించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.